Hello angels, welcome to PRANVIKA SISTERS. చాలామంది ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారండి టూ సైడెడ్లో చిఫాన్ శారీ కలెక్షన్ కావాలని, అది కూడా సిరోస్కి వర్క్తో కావాలి, అసలు కొంచెం ట్రెండింగ్ ఫాలో అవ్వాలి అని చాలామంది అడుగుతున్నారు కదా. ఇదిగోండి చూస్తున్నారా ఎంత బాగుందో కట్ వర్క్ బార్తో, అది కూడా సిరోస్కి కట్ వర్క్ బార్డర్. మీరు అబ్జర్వ్ చేస్తే శారీ అంతా సిరోస్కి డిజైన్తో పాటు బార్డర్లో కూడా మనకి ఈ విధంగా బెంగళూరు వర్క్ బ్లౌజ్తో అసలు ఎంత బాగున్నాయంటే కాన్సెప్ట్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. ఇంత తక్కువ ప్రైస్ అన్నట్లు లేవా మీరే చెప్పండి. జస్ట్ 1050 రూపీస్ ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత బాగుందో అండి. ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో ట్రెండింగ్ కదా ఈ cut work saris, that dual shaded, multi colours అంతా బాగోవు కానీ ఇలా డ్యూయల్ షేడెడ్ అయితే చాలా బాగుంటాయండి కంపారిటివ్లీ సింగిల్ కలర్తో పోల్చుకుంటే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. ఇక లేట్ చేయకుండా త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎలా అంటారా, అదిగోండి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, 8639712122తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ప్రాసెస్ ఏంటి అంటే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పంపేసేయండి, క్లియర్ కట్గా అడ్రస్ ఉండాలి, పేమెంట్ స్క్రీన్ షాట్, అంతేనండోయ్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. జస్ట్ సింపుల్ ప్రాసెస్తో వితిన్ 7 డేస్లో మీ ఇంట్లో శారీ అయితే ఉంటుంది. హ్యాపీగా ఇంట్లో ఉండి ఇంత బ్యూటిఫుల్ శారీస్ని అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఎంత బాగుందండి శారీ అయితే, అదరహో అన్నట్లు లేదు నిజంగా. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. 6 కలర్స్లో లాంచ్ అయ్యాయి, 6 కూడా the best అంటే బెస్ట్ కాన్సెప్ట్తో వచ్చేసాయి. భలే ఉంది కదండి కలర్ కాంబినేషను. బ్లౌజ్ మనకి డార్క్ బ్లౌజ్ తీసుకుంటున్నారు మీరు అబ్జర్వ్ చేస్తే. Next colour combination orange and brown shade అండి. ఇది వరకు మనము ఇదే కాన్సెప్ట్ కట్ వర్క్ లేకుండా జార్జెట్లో చూసాము, మీరు ఎవరికైనా ఒక ఐడియా ఉంటుంది. బ్లౌజ్ అన్నది మళ్ళీ చేంజ్ వస్తుంది. బెనారసీ బార్డర్తో చాలా శారీస్ అయితే మనం అప్లోడ్ చేసాం, చాలా ఆర్డర్సే ప్లేస్ అయ్యాయి. బట్ ఇది చిఫాన్ ఫ్యాబ్రిక్లో కట్ వర్క్ సిరోస్కి బార్డర్తో అసలు ఎంత మంచి మంచి పేస్టల్ షేడ్స్తో చాలా బాగున్నాయండి కలర్స్ అన్నవి. సో అస్సలు మిస్ చేసుకోకండి. క్రాప్ టాప్స్కి లెహెంగాస్కైనా కూడా చాలా క్యూట్గా, అంటే మనం లెహెంగాని డిజైన్ చేసుకొని వేరే ఏదైనా చున్నీ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. ఇంకా చెప్పనవసరం లేదనమాట వీటి గురించి, అంత బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకి ఈ మాదిరి బ్రైట్ కలర్ రావడం వల్ల లుక్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడైతే పిస్తా అండ్ మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాం కదా. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ పీచ్ అండి, పీచ్ అండ్ ఒకలాంటి మెరూన్ రెడ్ షేడ్తో ఉంటుంది కాంబినేషను. ఆ బార్డర్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత బాగుందో. నెక్స్ట్ చూసారు కదా ఆరెంజ్ అండి, light orange shade with brown colour combination.
చెప్పాను కదా పేస్టల్ షేడ్స్ అని, సో అన్నీ కూడా ఇలా పేస్టల్ షేడ్స్లో ఉంటాయి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇది అండి ఇవాల్టి beautiful Swarovski cut work designer chiffon saris. I hope మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన ప్రణవికా సిస్టర్ ఛానల్లో. లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.